చీకటిలో కూర్చుండడం అనగా మరణములో ఉండడము. ఈరోజు చూస్తే అనేక కుటుంబాల్లో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక మరణ ఛాయలో కూర్చున్న అనేకుల జీవితాల్లో దేవుడు ఇదిగో ఈ రాత్రి ఆ నజరేయుడైన యేసు గురించి ఈరోజు మేము ప్రకటిస్తున్నాం. అయ్యా, నీకు నెమ్మది లేదా, శాంతి లేదా, సమాధానం లేదా, అనగా అసత్యములో ఉన్నావా, నీకు సత్యం కావాలా? అందుకు యేసు అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. అనగా స్తోత్రం కనుగాక దేవుడు అనబడిన వాడు అసత్యము కాదు, సత్యమైన దేవుడు. స్తోత్రం కనుగాక దేవుడు అనబడిన వాడు ఒక కులానికో, ఒక మతానికో, ఒక జాతికో, ఒక దేశానికో చెందినవాడు కాదు, మనుషులందరికీ చెందినవాడు. ఆయన మనందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు కనుక వాక్యం రాబడింది, సర్వలోక పాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని వేదాలు రాయబడినట్లుగా, అనగా ప్రజాపతి అయిన దేవుడు కన్య గర్భంలో పుట్టి ప్రజలందరి పాప పరిహారము కొరకు ఆయన రక్తం చిందిస్తాడు, రక్తం కారుస్తాడు. ఎందుకంటే రక్తం చిందించకుండా పాప క్షమాపణ లేదు. గొర్రెల యొక్కయో, మేకల యొక్కయో, పశువుల యొక్కయో, కోళ్ళ యొక్క రక్తం వలన పాప క్షమాపణ పోదు. కానీ నిన్ను సృష్టించిన దేవుడు, నన్ను సృష్టించిన దేవుడు, విశ్వ మానవాన్ని సృష్టించిన దేవుడే ఈ మనుషుల యొక్క పాప పరిహారము కొరకై నరావతారి ఈ లోకానికి అవతరించి, ఓ సోదరి, నీ పాపములను విడిపించిన కొరకే, నీ శాపములను విడిపించిన కొరకే, నీకు నెమ్మదిని, శాంతిని, సమాధానమును, ఆరోగ్యం ఇచ్చిన కొరకే దేవాది దేవుడు, ఆత్మైన దేవుడు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి, ఇదిగో నీ చేసిన పాపం నిమిత్తము, నీ చేతులతో పాపం చేసిన నిమిత్తము నీ చేతుల్లో మేకులు, నీ మైండ్ లో పాపం ఉన్నందుకు తలకు ముళ్ళ కిరీటము, నీ పాపములో జీవించినందుకు ఆయనకు స్తోత్రం కనుక మూడున్నర అనగా ముప్పై మూడున్నర దెబ్బలు ఆయన తిని నీ కొరకు కల్వరి శిలువలో యాగమైపోయాడు. అనగా పాపము నుండి విడిపించిన కొరకు, శాపము నుండి విడిపించిన కొరకు యేసు శిలువలో మరణించాడు. అనగా ప్రజాపతి అయిన దేవుడు, అనగా ప్రజలను పాలించే దేవుడు కన్య గర్భములో పుట్టి ఆ ప్రజాపతి చరస్ గర్భంతో ప్రజాచేతుభ్యం ప్రాణః, ఆయన ప్రాణం పెట్టడం ద్వారా నీకు రక్షణ దొరుకుతుంది. అనగా యేసు అనే మాటకు రక్షకుడు అని అర్థము. కనుక ఈయన ఒక కులానికో మతానికో చెందినవాడు కాదు. డాక్టర్ వైద్యునికి, రోగునికి వైద్యుడు ఎంత అవసరమో పాపికి రక్షకుడు అంతే అవసరము. కనుక యేసు ఈ లోకానికి వచ్చింది మన పాపము నుండి, మన శాపము నుండి విడిపించి నెమ్మదిని, శాంతిని, సమాధానమును, ఆరోగ్యమును. అంత మాత్రమే కాదు, చనిపోయిన మానవుడు అనగా చచ్చాడు పోయాడు అంటారు. చచ్చింది ఏంటి అనగా శరీరము మట్టిలోని మట్టి అయిపోతుంది, కానీ మనలో ఉన్న ఆత్మ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళాలి. కనుక పరమాత్ముడు ఎవరు? పరిశుద్ధుడు. కానీ మనలో ఏముంది? త్రాగుడు, జూదము, అబద్ధము, వ్యభిచారము, దొంగతనము, మోసము, మోసము, ద్వేషము, కక్ష, పగ, అసూయ, ఇవన్నీ మనుషులు పెట్టుకొని ఎన్ని భక్తి యోగాలు ఎన్ని చేసినా మన పరలోకం వెళ్ళం. కానీ ఈ పాపము నుండి, శాపము నుండి, అనగా ఈ విధంగా మనుషులు చేసిన ప్రతి అపవిత్రత నుండి విడిపించి నీకు మోక్షం ఇవ్వడానికి యేసు ఈ రాత్రి నన్ను పిలుస్తున్నాడు. అందుకే ప్రయాసపడి భారం వస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు నెమ్మదిని, శాంతిని, సమాధానమును, అంత మాత్రమే కాదు నీకు పాప క్షమాపణ అనుగ్రహించి మోక్ష రాజ్యం ఇస్తానని దేవుడు పిలుస్తున్నాడు. ఇంటి మాటలు మీరు దీవించును గాక.
హల్లెలూయా.
మనసే. కానీ ఈ లోకంలో ఎలాగున్నావో ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా మరెండు లోకాలున్నవి. అయితే ఒకటేమో పరలోకము, దానికి మరొక పేరు స్వర్గం. ఇంక రెండవ లోకం ఏంటంటే నరక లోకము, పాతాళ లోకము. కాబట్టి ఇప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి మనమందరం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి మనము పాతాళము, నరకం వెళుతున్నాము. కారణం ఏంటంటే పాపము చేసినటువంటి వారు పాతాళం పోతారని, నరకం పోతారని మనందరికీ బాగా తెలుసు. అందుకే మనకు తెలియకుండానే మన పాప పరిహారం కోసము ఎక్కడెక్కడికి వెళుతున్నాము, ఏమేమో ప్రయత్నాలు చేస్తున్నాము. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎక్కడికి వెళ్ళినా, దేనిని మార్చినా మనకు మాత్రం పాప పరిహారం అనేది, పాపం నుంచి విడుదల అనేది దొరకతలేదు. ఉదాహరణకు ఈరోజు నాకు ఒక బీడి అలవాటు ఉందనుకోండి, ఒక సిగరెట్ అలవాటు ఉందనుకోండి. ఇప్పుడు నేను ఎక్కడికో వెళ్ళాను, ఏమేమో చేశాను, ఎక్కడెక్కడో మునిగాను, కానీ నా బీడి పోయిందా అంటే పోలా, సిగరెట్ పోయిందా అంటే పోలే, నా బూతులు పోయినాయి అంటే పోలేదు. కాకపోతే నా డబ్బులు పోతున్నవి కానీ నా బతుకు మారతలా. ఇంకోటి, స్మోకింగ్ అనేది చాలా మన జీవితానికి హానికరమని అందరూ తెలుసు. కానీ ఆ బీడి ముక్కను, ఆ సిగరెట్ ముక్కను ఈరోజు మానవుడు జయించలేకపోతున్నాడు. ఈ ప్రకారంగా మనుషుల లోపల రకరకాల నీచాతి నీచమైనటువంటి పాపాలు ఉన్నవి. కాబట్టి మన ప్రయత్నాల ద్వారా, మన ప్రార్థనల ద్వారా మన పాపం పరిహారం అవుతలేదు. అందుకే ఈరోజు పాపము మనందరినీ, మనందరి ఆత్మలను పాతాళ లోకంలోనికి, నరక లోకంలోనికి అనగా అగ్నిగుండంలోకి లాక్కొని పోతున్నది. సాతానుగాడు కాదు, ఇంకా ఎవరో కాదు, కానీ నీవు చేసినటువంటి నీ జన్మ, నీ కర్మ పాపములే నీ ఆత్మను పాతాళ లోకంలోనికి, నరకంలోకి తీసుకొని పోతున్నవి. సో కాబట్టి ఇప్పుడు రోగముతో ఉన్న వానికి ఎలాగున్న వైద్యుడు కావాలో, చీకట్లో ఉన్న వారికి ఎలాగో వెలుతురు కావాలో, అలాగుననే పాపములో ఉండి పాతాళం పోతున్నటువంటి వారికి విమోచకుడు కావాలి, రక్షకుడు కావాలి. అట్లయితే ఆయన ద్వారా మాత్రమే నీ పాపాలు క్షమించబడతవి, నీవు పరలోకం వెళ్ళిపోతావు. అట్లయితే మరి పాపము లేనటువంటి పరిశుద్ధ దేవుడైనా ఉన్నారా? అయితే ఈరోజు అమెరికాలో వస్తున్నారు, ఆస్ట్రేలియాలో వస్తున్నారు, రకరకాల బహుమతులు తీసుకొస్తున్నారు. కానీ మనశ్శాంతిని మాత్రం, పాప క్షమాపణ మాత్రము, పాప పరిహారం మాత్రము ఎవరు తీసుకొని రాలేరు. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, ఒక ఆయన ఉన్నాడు, ఆయన పాపము లేనటువంటి వాడు. ఒక ఆయన ఉన్నాడు, ఆయన నీతిమంతుడు. ఆయన పరలోకములో నుంచి ఈ భూలోకానికి వచ్చాడు. ఓ పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చాడు మహానుభావుడా, నువ్వేం తీసుకొచ్చావంటే మీ అందరికి పాప క్షమాపణ తీసుకొచ్చాడు. ఏం తీసుకొచ్చావా అంటే మీలోని పాపాన్ని చంపివేసే ఒక మెడిసిన్ తీసుకొచ్చాడు. అది ఆయన ఆయన రక్తమైనది. అందుకే రక్తము చిందింపకుండా పాప క్షమాపణ లేదని తెలుస్తున్నది. అందుకే నీలో ఉన్నటువంటి ఆ జన్మ కర్మ పాపాన్ని తీసివేసి నిన్ను పరిశుద్ధపరిచి నీకు పరలోక రాజ్యాన్ని ఇచ్చేవారు ఒకే ఒకరున్నారు. ఆయన పేరు నజరేయుడైన శక్తి గల యేసుక్రీస్తు. ఈ యేసు ప్రభు వారు పాపమును జయించినటువంటి, పాపము లేనటువంటి వాడు. అంత మాత్రమే కాకుండా పాపమును మరణమును జయించినటువంటి మృత్యుంజయుడు ఎవరంటే యేసుక్రీస్తు. సో కాబట్టి ఆయనను, ఆయన శక్తిని, ఆయన సామర్థ్యమును, ఆయన కృపను, ఆయన దయను నీలో నువ్వు కలిగి ఉంటే నువ్వు కూడా పాపాన్ని జయిస్తావు. అంత మాత్రమే కాదు, యేసు క్రీస్తు పవిత్రుడు మాత్రమే కాదు, నిన్ను పవిత్రపరచువాడై ఉన్నాడు. నీకు శాంతిని, సమాధానమును, పాప క్షమాపణను, పరలోక రాజ్యం ఇచ్చేవాడు ఒకే ఒక్కరు. అయ్యా, అమ్మా, స్నేహితుడా, ఇది కులాన్ని కాదు, ఇది మతాన్ని కాదు, ఇది దేశాన్ని కాదు, ఇది నీ ఆత్మ రక్షణ కొరకైనటువంటి సువార్త. నీ పాపాలు క్షమించి నిన్ను పవిత్రపరిచి నీకు పరలోక రాజ్యం ఇచ్చే దేవుడు ఉన్నారు. ఆయన పేరు యేసు క్రీస్తు. ఆయనను స్వీకరించు, నీ పాపాలు క్షమించబడతవి. నువ్వు మరణించిన మరో క్షణము పాతాళం పోకుండా, నరకం పోకుండా, అగ్నిగుండంలో కాలకుండా పరమాత్మను చేరుకుంటావు. కనుక ఇదిగో యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీ పాప పరిహారం కోసమే మూడు మేకల పైన గొల్గొతా కొండలో రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. ఒక్కసారి నీ జీవితంలోనికి, నీ హృదయంలోనికి, నీ కుటుంబంలోనికి ఆ యేసును స్వీకరించుడు, నీ జీవితం మారిపోతుంది. ఈ మాటలు దేవుడు మీ జీవితాల్లో ఫలింపజేయుగాక. అంత మాత్రం కాకుండా ఈ గుర్రాల సంజీవయ్య గారి ఇంటి ముందు చిన్న నాటిక ఉంది. ఆ, కొన్ని మాటలు సేవకులు చెప్తారు కనుక మేము మీ పనులు త్వరగా ముంచుకొని రావాల్సింది మనం చేస్తున్నాం. ఎందుకంటేగా మిమ్మల్ని ప్రేమించి, మీ గ్రా మీ గ్రామాన్ని ప్రేమించి, మీ ఆత్మల్ని ప్రేమించి మిర్యాలగూడ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చాం కనుక మీరు కూడా ఒక నాలుగు అడుగులు వేసి ఇక్కడ రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమతో మనవి చేస్తున్నాం. Thank you. ఈ జీవిత కాలం
మన్నైపోతావు ఏదో ఒక దిగమందున, దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగా పోతావు.
శివయ్య గారి ఇంటి ముందు చిన్న మీటింగ్ ఉంది, చిన్న స్కిట్ ఉంది. కాబట్టి మీరు ఇంకొక పది పదిహేను నిమిషాలలో ఆ స్కిట్, ఆ యొక్క నాటిక, ఆ యొక్క మీటింగ్ స్టార్ట్ కాబోతుంది కనుక కనుక మీరు మీ పనులన్నీ కూడా త్వర త్వరగా ముగించుకొని రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మిమ్మల్ని ప్రేమిస్తున్నాం కనుక మీకోసము, మీ క్షేమం కొరకు, మీ మార్పు కోసం మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం కనుక దయచేసి మీరు నాలుగు అడుగులు వేసి అక్కడికి రావాల్సిందిగా ప్రేమతో మిమ్మల్ని పిలుస్తున్నాం. Thank you, God bless. మనుషులందరూ పాపం ఉంది, ఆ పాపము వారి ఆత్మల్ని నరకంలోకి లాక్కొని పోతుంది. సో కాబట్టి మనం నరకంలోకి వెళ్ళిపో వెళ్ళొద్దు అంటే మన పాపాలు క్షమించబడాలి. మన పాపాలు క్షమించబడాలంటే రక్తము చిందించబడాలి. ఆ రక్తమే చిందించింది ప్రభువైన యేసు క్రీస్తు. కాబట్టి శాంతిని, సమాధానమును, పాప క్షమాపణను, పరలోక రాజ్యమును అనుగ్రహించువారు ఒకే ఒక్కరు, ఆయన పేరు యేసు క్రీస్తు. అయ్యా తమ్ముడు, అన్నయ్య, చెల్లి, నువ్వు పాపివి, నీలో పాపమున్నది. నువ్వు మరణించిన మరో క్షణము నీ ఆత్మ మన బగబగ మండుచున్నటువంటి అగ్ని గుండంలోకి పోవును. ఆ పాపాన్ని, శాపాన్ని, దోషాన్ని తొలగించి వేసి శాంతిని, సమాధానమును, పాప క్షమాపణను అనుగ్రహించి నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని ఇచ్చుటకే పరమాత్ముడే ఈ లోకానికి నరుడుగా వచ్చాడు. ఆయన పేరు ప్రభువైనటువంటి యేసు క్రీస్తు. ఆయనను ప్రేమిస్తున్నాడు, ఆయన రక్షించువాడై ఉన్నాడు, పవిత్రపరచువాడై ఉన్నాడు, పరలోక రాజ్యమును అనుగ్రహించిన వాడై ఉన్నాడు. నీ జీవితాన్ని, మనసును మార్చి నీకు శాంతిని అనుగ్రహించువాడున్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, యేసును ఒక్కసారి స్వీకరించి చూడు. యేసయ్యా, నా పాపాలు క్షమించు, నా జీవితాన్ని మార్చు ఓ సృష్టికర్త అని ఒక్కసారి నీవు ఆ ప్రభుల వారిని హృదయంలోకి స్వీకరిస్తే నువ్వు ధన్యుడవు, ధన్యురాలవు. మరణించిన తర్వాత నీకు పరలోకం దొరుకును. దేవుడి ఈ మాటలు మీ జీవితాలలో ఫలింపజేయునుగాక. Thank you. God bless you all. Praise the Lord.
ఒక్కడే పరిశుద్ధుడు, ఒక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు మహాదేవుడు, మహిమోన్నతుడు, మహాదేవుడు, మహిమోన్నతుడు, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే, లోకానికి.
ఒక్కడే, ఈ